Prathi Udayam Devuni vagdanam అనే కార్యక్రమానికి ప్రేమతో మిమ్మల్ని ఆహ్వానిస్తుంటున్నాను. ఈ ఉదయకాల సమయంలో దేవుడు మన కొరకు ఏర్పాటు చేసినటువంటి వాక్య భాగము సామెతల గ్రంథము 8వ అధ్యాయము 17వ వచనాన్ని ధ్యానించుకుందాం. సామెతల గ్రంథము 8వ అధ్యాయము 17వ వచనాన్ని ధ్యానించుకుందాం. నన్ను జాగ్రత్తగా వెతుకువారు నన్ను కనుగొందురు. క్రీస్తునందు ప్రియమైన దేవుని బిడ్డలారా, ఈ ఉదయకాల సమయంలో పరిశుద్ధాత్మ దేవుడు మనకిస్తున్నటువంటి వాగ్దానము, నన్ను జాగ్రత్తగా వెతుకువారు నన్ను కనుగొందురు. ఈ యొక్క వాగ్దానాన్ని దేవుడు మనకును మన కుటుంబాలకును ఆశీర్వాదకరంగాను దీవెనకరంగాను మార్చినగాక. ఈ యొక్క మాటల్లోనే మరి ఆత్మీయ సత్యాలను, ఆత్మీయ అర్థాలను మనం పరిశీలించినట్లయితే, గమనించినట్లయితే, అర్థం చేసుకున్నట్లయితే, పరమ జ్ఞానైనటువంటి సొలొమోను ఈ యొక్క గ్రంథాన్ని రచిస్తూ ఈ యొక్క మాటలను మాట్లాడుతూ ఉంటున్నాడు. మరి నన్ను జాగ్రత్తగా వెతికేటువంటి వారు ఎవరైతే ఆయన్ని జాగ్రత్తగా వెతుకుతారో ఆయన్ని కనుగొంటారు. ఏ విధంగా అనంటే పూర్ణ మనస్సుతో, పూర్ణ బలముతో, పూర్ణ ఆత్మతో ఆయన వెతకాలి. మరి సంపూర్ణమైనటువంటి విశ్వాసంతో ఆయన వెతకాలి. సంపూర్ణమైనటువంటి మరి జ్ఞానముతో ఆయన వెతకాలి. ఎందుకంటే జ్ఞానము ముత్యముల కన్నా శ్రేష్టము, విలువగల సొత్తు లేవియు దానితో సాటిరావు. జ్ఞానము మరి ముత్యముల కంటే శ్రేష్టమైనటువంటిదిగా అభివర్ణిస్తూ ఉంటున్నాడు పరమజ్ఞాని అయినటువంటి సొలొమోను. మరి అంత మాత్రమే కాదు, నన్ను ప్రేమించు వారిని నేను ప్రేమిస్తున్నాను, అదే ఒక కండిషన్. మరి ఎవరైతే ఆయన్ని ప్రేమిస్తారో అటువంటి వారిని ఆయన ప్రేమిస్తాడు. అంత మాత్రమే కాదు, ఎవరైతే ఆయనను వెతుకుతారో వారు ఆయన కనుగొంటారు. ఈ రెండు మాటల్లో మరి ఆత్మీయ సత్యాలను లోతుగా పరిశీలించినట్లయితే, మరి దేవుని యొక్క వాక్యంలో మనం గమనించినట్లయితే, నిన్ను వలె నీ పొరుగు వారిని ప్రేమించుము అని దేవుడు ఒక ఆజ్ఞను ఇచ్చి ఉంటున్నాడు. ఆ ఆజ్ఞను పాటించకుండా మరి తనను తాను ప్రేమించుకుంటూ తన స్వలాభం కోసం, తన స్వార్థం కోసం మనిషి ఈ లోకంలో బ్రతుకుతూ ఉంటున్నాడు. అయితే దేవుడు అంటున్నాడు, ఎవరైతే నన్ను ప్రేమిస్తారో అదే రీతిగా నిన్ను వలె నీకు పొరుగు వారిని ప్రేమించుము. ఎవరైతే నన్ను ప్రేమిస్తారో వారిని నేను ప్రేమిస్తాను. ఎవరైతే నన్ను జాగ్రత్తగా వెతుకుతారో, వారు నన్ను కనుగొందురు అని అంటున్నాడు. దేవుడు మాట్లాడుతూ ఉంటున్నాడు. క్రీస్తునందు ప్రియమైన దేవుని బిడ్డలారా, అడుగుడి మీకు ఇవ్వబడును, వెతుకుడి మీకు దొరుకును, తట్టుడి మీకు తీయబడునని దేవుని యొక్క వాక్యంలో మనం చూస్తాం. వెదకు ప్రతి వారికి ఆయన ఇస్తాడంట. అడుగు ప్రతి వారికి ఆయన ఇస్తాడని దేవుడు వాగ్దానం చేస్తాడు. ఎందుకనగా ఆయన వాగ్దానం చేసినటువంటి దేవుడు నమ్మదగినటువంటి దేవుడుగా ఉంటున్నాడు, నమ్మకమైనటువంటి వాడుగా ఉంటున్నాడు. మరి అనేక విషయాలు మరి ఇక్కడ సొలొమోను ప్రస్తావిస్తూ ఉంటున్నాడు. ఎవరైతే ఆయన్ని ప్రేమిస్తారో అటువంటి వారిని ఆస్తికర్తలుగా చేదును, వారి నిధులను నింపుదునని దేవుడు వాగ్దానం చేస్తూ ఉంటున్నాడు. ఎవరైతే మరి ఆయన్ని ప్రేమిస్తారో అటువంటి వారిని ఆస్తికర్తలుగా చేస్తానని దేవుడు వాగ్దానం చేస్తూ ఉంటున్నాడు. ఎంత గొప్ప ఆత్మీయ మాటలు దేవుడు మాట్లాడుతూ ఉంటున్నాడు. ఈ లోకాన్ని మనం ప్రేమిస్తూ ఉంటున్నామా? నిత్య జీవము, నిత్యము మరి మనల్ని పోషిస్తున్నటువంటి సర్వశక్తి కలిగినటువంటి దేవుణ్ణి మనం ప్రేమిస్తూ ఉంటున్నామా? ఎవరిని మనం ప్రేమిస్తూ ఈ లోకంలో ఉన్నదంతా కూడా నేత్రాశ జీవడంబంగా ఉంటున్నది. అయితే ఆయన్ని ఎవరైతే ప్రేమిస్తారో ఆయన అటువంటి వారిని ఆస్తికర్తలుగా చేస్తాడంట. దీనులుగా ఉంచడు, ఆయన దరిద్రులుగా ఉంచడు, ఆయనకి ఆస్తికర్తలుగా చేస్తాడని దేవుడు 21వ వచనంలో వాగ్దానం చేస్తుంటున్నాడు. కావున పిల్లలారా, నా మాట వినుడి, నా మాట ఆలకించుడి, నా మార్గమును అనుసరించువారు ధన్యులు. నన్ను కనుగొనువాడు జీవమును కనుగొనును, యెహోవా కటాక్షము వారికి కలుగును. ఎవరైతే నన్ను కనుగొంటారో, ఎవరైతే ఆయన్ని జాగ్రత్తగా వెతుకుతారో అటువంటి వారు మరి ఆయన్ని కనుగొంటారు. అంత మాత్రమే కాదు, నన్ను కనుగొనువాడు జీవమును కనుగొంటాడంట. జీవము మనం జీవించాలి అని అంటే, మనం బ్రతకాలి అంటే ఆయన్ని వెతికేటువంటి వారిగా ఉండాలి. ఈ లోకంలో ఎన్నెన్నో వాటిని మనం వెతుకుతూ ఉంటాం. మరి అవన్నీ కూడా వ్యర్థము. ప్రసంగి అంటున్నాడు, వ్యర్థము, వ్యర్థము, సమస్తము వ్యర్థము. ఈ లోకంలో ఉన్నదంతా కూడా వ్యర్థమే. ఎవరైతే ఆయన్ని పూర్ణ మనసుతో పూర్ణ బలముతో వెతుకుతారో మరి ఆయన్ని కనుగొంటారు. ఆయనే నిజమైనటువంటి దేవుడు, మరి నిజ రక్షకుడైనటువంటి దేవుడు, మనల్ని ఆస్తికి కర్తలుగా చేసేటువంటి దేవుడు, సర్వశక్తి కలిగినటువంటి దేవుడు మనకు తోడుగా ఉంటాడని ఈ కొద్ది మాటల ద్వారా నేను హెచ్చరిక చేస్తుంటున్నాను. దేవుడి యొక్క మాటలను మరి ఎక్కువగా మీకును మీ కుటుంబాలకు ఆశీర్వాదకరంగాను దీవెనకరముగాను మార్చునుగాక. ఆమేన్.